నగిరి నియోజకవర్గం రోజా నోరు పారేసుకోవడం తప్ప అభివృద్ధి శూన్యం. పది సంవత్సరాలుగా నగిరి నియోజకవర్గం అభివృద్ధి ప్రక్కన పెట్టి వారిని వీరిని విమర్శించడానికి సమయం సరిపోయింది.
తెలుగుదేశం పార్టీ హయాంలో చింతకాల్వ గ్రామ పంచాయతీ కార్యాలయం నిర్మాణం పూర్తి చేస్తే శిలాఫలకం మీద సంబంధం లేకుండా పేర్లు వేసుకోవడం ఏమాత్రం సరికాదని తెలియజేసిన చింతకాల్వ గ్రామ కమిటీ అధ్యక్షులు మరియు పత్తి పుత్తూరు బూత్ ఇన్ఛార్జ్ కిలారి రవి చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులని కొనియాడారు. తండ్రికి తగ్గ తనయుడు గాలి భానుప్రకాష్ గెలుపు కోసం కృషి చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. చాలా సంవత్సరాలుగా చింతకల్వ గ్రామం నుంచి పత్తి పుత్తూరు వరకు అస్తవ్యస్తంగా రోడ్డు మార్గం ఉన్నా పట్టించుకునే పాపాన పోలేదు మాజీ శాసనసభ్యురాలు రోజా అని తెలియజేశారు. చింతకాల్వ ప్రభుత్వ పాఠశాలలో వర్షాకాలంలో అయితే పాములు, జర్రులు సంచరిస్తుంటాయి. కనీసం పిల్లలకి ఏమవుతుందని బాధ్యతలు లేని మాజీ శాసనసభ్యురాలు రోజా చింతకాల్వ గ్రామ సమస్యలు గాలి భానుప్రకాష్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. నగరి శాసనసభ్యులు గాలి భానుప్రకాష్ సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. చింతకాల్వ అభివృద్ధికి కృషి చేస్తానని, ప్రజలకు అందుబాటులో ఉంటానని తెలియజేసిన చింతకాల్వ గ్రామ కమిటీ అధ్యక్షులు మరియు పత్తి పుత్తూరు బూత్ ఇన్ఛార్జ్ కిలారి రవి అనంతరం ప్రసంగించారు.
మా చింతకాలువ గ్రామ పంచాయతీ అంటేనే రోడ్లు మొత్తం ఏరంటా ఉంటే కావాలనే రోజమ్మ గారు మొత్తం జేసీబీ పెట్టి అతి దారుణంగా లోడి రోడ్డు వేస్తామని చెప్పేది కావాలని ఈ వర్షాకాలం అప్పుడు లోడు పెట్టేసేది. ఆ నీళ్లు పోయేదానికి కాయంపేట, బ్రాహ్మణపట్టు, కాయాము, చింతకాలువ పిల్లలు స్కూలుకు పోయేదానికి ఆటంకం చాలా. ఈ ఐదేళ్ళు నరకయాతన అనుభవించారు ఏమి లేకుండా. ఇప్పుడు కూడా ఏరంటామంటే ఇప్పుడు మళ్ళీ లాస్ట్ ఎలక్షన్ ముందు కూడా మళ్ళీ మేము గ్రావులు అవి ఇవి వేసి కంకర అవి వేస్తానని చెప్పేసి అని మొత్తం మళ్ళీ కావాలని లోడ్ ఇచ్చేసి మొత్తం సర్వనాశనం చేస్తాం చింతకాల ప్రజలకి. ఏమి అభివృద్ధి లేకుండా ఏమీ లేకుండా ఇది చేస్తాం. అది ఈ విషయం గాలి ప్రకాష్ అన్న గారికి ఈ విషయం రోడ్డు విషయం తీసుకెళ్లడం జరిగినది. దీన్ని గాలి ప్రకాష్ అన్న గారు నేను తొందరలో ఈ రోడ్డు అంతా మళ్ళీ ఆఫీసర్లతో మాట్లాడి తొందరగా నేను చేయిస్తానని హామీ ఇచ్చాడు. చింతకాలువ గ్రామాన్ని అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై బానన్న గారు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చింతకాలువ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకు బానన్న గెలుపు కోసం కృషి చేసినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.